Hi friends, today's update. ఇది ఆరంభం మాత్రమే అంటూ పవన్ కళ్యాణ్ మీడియాపై అనసూయ క్రేజీ కామెంట్. అందాల భామ అనసూయ సోషల్ మీడియాలో క్రేజీ కామెంట్ చేస్తూ వార్తలలో నిలుస్తుండటం మనం చూస్తూనే ఉన్నాం. కాంట్రవర్సీలు పుట్టించే విధంగా ట్వీట్స్ చేస్తూ కొత్త వివాదాలకి తెరలేపుతూ ఉంటుంది. అప్పట్లో దేవరకొండ ఫ్యాన్స్తో అనసూయ ట్వీట్ వార్ ఎన్ని రోజులు సాగిందో అందరికీ తెలుసు. ఆ తర్వాత అనసూయనే సైలెంట్ అయ్యింది. ఇక అనసూయ సామాజిక స్పృహ ఉన్న మహిళ కావడంతో సమాజంలో మహిళలకు సంబంధించిన విషయాల గురించి వెంటనే స్పందిస్తూ ఉంటుంది. అనసూయ సోషల్ మీడియా పోస్టులు క్షణాలలో వైరల్ అవుతూ ఉంటాయి. ఇక అనసూయ పాలిటిక్స్ జోలికి వెళ్లకుండా తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ మరోవైపు సినిమాలు చేస్తూ తన పనేదో తను చూసుకుంటుంది. కానీ సడన్గా anasuya pawan kalyan ఈ ఎన్నికల్లో సాధించిన విజయంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. అది కూడా సరైన టైంలో స్పందించడం విశేషం. పవన్ కళ్యాణ్ అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తర్వాత తొలిసారి తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులు తీసుకోవడానికి చిరంజీవి ఇంటికి వెళ్ళి ఆయన కాళ్ళకి నమస్కారం చేశారు. ఇక ఆ సమయంలో మెగా కుటుంబ సభ్యులు రామ్ చరణ్, ఉపాసన, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, చిరంజీవి, సురేఖ దంపతులు, అక్కా చెల్లెళ్ళు అందరూ ఉండి పవన్కి ఘనస్వాగతం పలికారు. మంగళహారతులతో పవన్కి మెగా ఫ్యామిలీ అద్భుతమైన ఆహ్వానం పలికింది. ఇక పవన్ కళ్యాణ్, చిరంజీవి, సురేఖ తన తల్లి అంజనాదేవి ఆశీస్సులు తీసుకున్నారు. ఇక కేక్ కూడా కట్ చేశారు. చిరు ఇంట్లో సంబరాలు అంబరాన్ని అంటాయి. ప్రతి మెగా అభిమాని ఎమోషనల్ అయ్యేలా అన్నదమ్ముల మధ్య ఆప్యాయతలు వెల్లివిరిశాయి. ఇది చూసిన అనసూయ తన సోషల్ మీడియా వేదికగా క్రేజీ కామెంట్ చేసింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే, నాయకుడు వచ్చాడు, పవర్లో పవర్ స్టార్ అంటూ అనసూయ పోస్టు చేయగా ఆమె స్పందించిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇది నిజమైన ప్రేమ అంటూ చిరంజీవి పవన్ మధ్య అనుబంధం గురించి అనసూయ అద్భుతంగా స్పందించడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.